బాబు ఎట్లా చేస్తారు ఇవి? ఎడికెళ్ళి పట్టుకొస్తారు?
ఆసాం బొంగ అమ్మది.
కాసం బొంగ. ఉమ్.
బొంగ బొంగులు కొట్లు అక్కడ ఉన్నాయి.
ఆ, ఆ, ఆ.
బొంగులు కొట్టి మనం పని చేసుకోవడం మనం.
అంతేనా? ఎంత టైం పడుతుంది ఒక్కటి చేయాలంటే?
రెండు గంటలు
రెండు గంటలు పడుతుంది. ఆ. ఇప్పుడు ఎట్లా మరి మీకు రేట్లు ఎట్లుంటాయి? సైజుని బట్టి ఉంటుందా?
మూడు వందలు, నాలుగు వందలు, ఐదు వందలు, అది ఆరు వందలు, అది ఇది మూడు వందలు.
ఉమ్. పెద్దదైతే ఆరు వందలు. ఉమ్. ఇప్పుడు దీంట్లో ఇప్పుడు ఇది కట్టే పెడుతున్నారు, ఇది మధ్యలో ఇది కూడా ఈ దా దారం అన్నట, ప్లాస్టిక్ది, నవార్ది.
అలా వస్తుంది, అలా వస్తుంది, అది వస్తుంది. ప్లాస్టిక్
ఆహా, ఆ.
స్టిక్ వస్తుంది, ప్లాస్టిక్.
ఆ, గట్టిగా ఉంటుంది కింద, ఇది ఊడిపోకుండా కింద గట్టిగా ఉంటుందా? ఉమ్, ఎట్లా నేర్చుకున్నారు మీది ఇది?
నా పుట్టిది ఇది మేదరి.
అంతేనా?
మా తల్లిదండ్రులు నేర్పింది
ఆ, చిన్న పనులు ఇదే చేసుకుంటుంటారు.
చిన్నప్పుడు.
ఉమ్, మీ ఇప్పుడు మీ బాపు వాళ్ళు, తాత వాళ్ళు
మా బాబు, మా తాత, మా నాన్న ఇదే పని.
అన్న ఇన్- అందరు ఇదే పని. మీ నాన్న కూడా. ఉమ్, అక్కడి నుంచి నేర్చుకున్నావు. చదువుకున్నావు నువ్వేమన్నా మరి?
చదువులేదు అప్పుడు.
ఆ, ఏమో ఇప్పుడు చిన్న పంచలు ఇదే పని నేర్చుకున్నాడు. ఇక ఈ- ఇట్లా చేసుకుంటేనే ఈ పెళ్ళి అయిపోయింది అంత ఫ్యామిలీ.
అంతే ఇందలే.
ఎన్నేళ్ళు అవుతుంది మరి చేయబట్టి?
ఇదే ముప్పై సంవత్సరం, ముప్పై ముప్పై దాటుతుంది.
ఉమ్, ముప్పై. ఆ, ఇంకా మీకు వేరే పని తెలియదు ఇక.
వేరే పని చేసాం, మానేసాం, చేయలేకపోతున్నాం, పైకి వెళ్ళి చేయను.
ఆహా, వేరే పని చేసి మానేసిళ్ళు. ఆ, ఇది ఎట్లా నేర్చుకున్నారు మరి?
మా నాన్నలు నేర్పారు.
<laughs> అవునా? ఇప్పుడు ఇబ్బంది అవుతుందా బాబాయ్ ఏమన్నా? అంటే ఇప్పుడు ఎండ కొడుతుంది, వర్షం వస్తుంది, ఇవి ఖరాబ్ అవుతాయి.
మనకి వెళ్ళిపోతాం కర్రబాబు ఇంట్లో దాచుకోవడమే,
ఓ ఆహా, చేసి లోపల ఇంట్లో పెడతారు. ఉమ్.
పళ్ళు గీళ్ళు అమ్ముకోవడం
ఉమ్, ఇప్పుడు ఇవి చీరడం మీరే చేస్తారా ఇవన్నీ?
మీ జీవితం.
ఆహా, ఆ. ఎట్లా ఇప్పుడు ఈ చేయిలో గుచ్చుకోవడం
అది మామూలు, అది మాకు అలవాటు.
అలవాటా మీకు? ఉమ్.
మీకైతే బాధ.
<laughs> మాలాంటి వాళ్ళకి బాధ అంటారు.
అంతే.
ఉమ్. ఇప్పుడు ఇంట్లో ఇదే పని చేస్తారా అందరు?
మా భార్య ఏమో ఇది పని చేస్తాం.
ఉమ్.
మా బాబాలు, మా బాబు ఏమో ఐరన్ గేట్లు తయారు చేస్తాడు ఆంధ్రాలో,
ఆహా, అన్- ఐరన్ గేట్లు తయారు చేస్తాడా?
ఎల్డింగ్ ఎల్డింగ్ పని.
ఉమ్, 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 ఉమ్.
మా బాబు ఏమో డెకరేషన్, పెళ్ళి పెళ్ళి పని.
ఆహా, ఓకే ఓకే ఓకే. ఆ, ఇంకా మీరు మొత్తం మంచిగా ఇవి చేసుకుంటే సెటిల్ అవుతుంది.
మా మాకు ఈ పని అలా నడిచి సరిపోద్ది మాకు.
ఉమ్. ఇప్పుడు మీ మిషన్ వాడతారా మీరేమన్నా?
మిషన్లో దిగి ఇంతకుముందు పని చేయలేదు.
ఆ. <laughs> చేతితోటి చే- ఇప్పుడు దీనంతా మంచిగా వస్తాయా మిషన్లు?
మిషన్లో దిగే పుల్ల వస్తుంది, ఈ ఈ ఎడల్పు వస్తుంది.
ఉమ్. ఆహా, అట్లా వస్తాయా? ఆ.
దిగింది ఈ ఎడల్పు అప్పుడు దిగే నా ఒక ఇరవై సంవత్సరం ముందు దిగింది మిషన్, హీట్ అయిపోతుంది, బొంగు చీరడం అవుతుంది.
అంతేనా? ఉమ్. ఉమ్. కానీ మీరు ఇప్పుడు వీటిని ఏం చేయితోటేనా మిషనా మరి?
చెయ్యను
చెయ్యే. చేయితోటి వచ్చినంత మంచిగా దేనితో రాదు కదా మిషన్.
అది చేతి అయినట్టుగా మిషన్ తప్పదు.
అదే అదే. ఆ. చేయితోటి అయితేనే మనకి ఎట్లా కావాలి ఏంది సైజు అన్నీ మంచిగా చేసుకొని చేసుకోవచ్చు.
అంతే అంతే.
ఉమ్.
మిషన్ దిగింది.
ఉమ్.